వచ్చిందంటే ఏం గోసరా ఏం కథరా అనుకున్నా. మా నాయన ఎప్పుడు చెప్తుండే, బిడ్డ మొన్నటిదాకా ఏది కేసీఆర్ ప్రభుత్వాన్ని అన్నావు, మరి ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ వచ్చిన తర్వాత కరువు కాటకాలు వస్తుంది బిడ్డ అని చెప్పిండు. కాంగ్రెస్ అంటేనే కరువు బిడ్డ, నీకు తెలుస్తుందో లేదో మేము అనుభవించిన వాళ్ళం. ఆనాడు ఏది బషీర్బాగ్ కాల్పులలో నా పానం పోయేది, అట్లా చాలామంది గ్రామ గ్రామాల నుంచి వచ్చి పోరాటం చేసినాం. ఎందుకంటే కరెంటు విషయంలో అర్ధరాత్రులు టార్చ్ లైట్ పెట్టుకొని ఇంతంత మంట వేసుకొని కట్టెలు పెట్టుకొని పోయేది, పాములు పురుగు పూసి కరెంట్ షాకులు కొట్టి చాలామంది ఆవు సీడ్సీలు. సో ఇప్పుడు మీరు కనుక ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేస్తే వచ్చే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అలాంటి పరిస్థితులే తెస్తుంది. ఆనాటి ఇందిరమ్మ రాజ్యం ఆనాటి రోజులే తెస్తుంది అంటే ఇగో సజీవ సాక్ష్యాలు ఒకసారి చూడుర్రి. ఏం కట్టం ఇది, ఒకసారి చూడుర్రి, ఎంత బాధాకరమైన విషయం. చెప్పులు పెట్టే లైన్లు కట్టే, చెప్పులకేమన్నా ఏది కాళ్ళు వచ్చినాయా? చెప్పులు వాటంతట వచ్చి నిలబడ్డాయా? అయ్యా మంత్రి thummala nageswara rao గారు, పూర్తి స్థాయిలో కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాను. thummala nageswara rao గారికి రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేట్గా కళ్ళుండి చూడలేని కబోదులు అందరికీ చెప్తున్నా, కళ్ళు పెద్దవి చేసి మళ్ళీ చూడండి. చెవులు వినబడపోతే చెవులను మళ్ళా ఏంది అంటే నక్కలెక్క పెట్టి ఇనుర్రి. గిది కళ్ళు కనబడతలేవా? మా తెలంగాణ సమాజం ఎంత నరకం అనుభవిస్తున్నది. ఈ చెప్పులు ఎందుకు వచ్చినాయి? నేను మొన్ననే చెప్పిన, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 8 మంది దద్దమ్మలు ఉన్నారు ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 8 మంది దద్దమ్మ ఎంపీలు ఉన్నారని తెలంగాణ ప్రాంత ప్రజలు ఇంకా ఘోరంగా తిడుతున్నారు. నేను కొన్ని మాటలు చెప్పలేకపోతున్నా అని చెప్పిన. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో మే నెలలో పోయి కేంద్రం నుంచి మన వాటా రావాల్సిన ఎరువులను మన కాడికి కొట్లాడి తెచ్చుకోవాలి. రేవంత్ రెడ్డి ఎంపీలు మొత్తం పోయి ఢిల్లీలో మకామేసి బీజేపీతో కొట్లాడి తెచ్చుకోవాల్సిన పనిని చేయకుండా ఈరోజు ఒక సరి అయిన ప్రణాళిక లేకపోవడం వల్ల ఇక్కడ జరిగిన అంశం ఇది. ఒకసారి చూడుర్రి, ఇక చూడుర్రయ్యా, ఇది మహబూబాద్ జిల్లా బయ్యారం. ఏం జరిగింది అసలు బయ్యారంలో? మహబూబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలోని గ్రోమోర్ సెంటర్ వద్ద యూరియా కోసం రైతులు చెప్పులతో క్యూ కట్టారు. శనివారం ఉదయం వందలాది మంది రైతులు తరలివచ్చారు. కేవలం 10 మెట్రిక్ టన్నులు అంటే 220 బస్తాలు యూరియా వచ్చింది. వర్షం వస్తున్న గంటల తరబడి క్యూలో ఉండి 1-2 బస్తాలు పట్టుకొని పోయిర్రు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తమ పరిస్థితి దయనీయంగా తయారైందని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా అయితే పంటలు ఎలా పండించుకోవాలని, తమ కుటుంబాలు ఎలా బ్రతకాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా సీఎం మంత్రులు స్పందించకపోవడం ఏంటని మండిపడుతున్నారు. గత 10 ఏళ్లలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూడలేదని, ఇప్పుడు మాత్రం క్యూ లైన్లో రోజంతా ఉండాల్సి వస్తుందని వాపోతున్నారు. ఒకసారి సప్పట్లు కొట్టుకోరు. ఓ మార్పు, ముఖ్యమంత్రి గారు ఉన్నారా? రేవంత్ రెడ్డిజీ, హలో మంత్రులు, మీకే హాయ్, గుడ్ మార్నింగ్. లేచిర్రా? ఇంకేమైనా బెడ్ కాఫీ ఏమైనా తాగేది ఉన్నదా?
మీకు జీతాలు ఇస్తాను మంచి మంచిగా, మీకు పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నాం? మీకు డ్రైవర్ని పెట్టినాం, ఒక పిఏని పెట్టినాం, కారు ఇచ్చినాం, దాంట్లో డీజిల్ పోతున్నాం, మీరు ఉండడానికి మినిస్టర్ క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్, మీరు పెద్ద ఏంది ఎలుగబెడతారని మీకు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడిన నేతలు మీరు. ఏడున్నారయా ఎమ్మెల్యేలు, ఏడున్నారయా మంత్రులు, ఏడున్నారయా ముఖ్యమంత్రి? ఇది కనబడుతుందా? చెప్పులు ఏమైనా చెప్పులకి ఏమైనా కాళ్ళు వచ్చినాయి ఏంది? ఎట్లా నడుస్తున్నాయా చెప్పులు? ఏంది గోసేంది? ఇది మహబూబాద్ కాదు, తెలంగాణ జిల్లా మొత్తం గిట్లనే ఉన్నది. ఇగో గీడ చూడుర్రి. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఇదే మహబూబాబాద్కు సంబంధించి ఒకసారి ఏం జరిగింది ఇక్కడ? మహబూబాద్ జిల్లా కేంద్రంలోని సొసైటీ కార్యాలయం వద్ద యూరియా కోసం రైతులు శనివారం తెల్లవారుజాము నుంచి పడిగాపులు కాసిరు. లారీ లోడు వచ్చి సొసైటీలో దించుతున్నారని సమాచారం తెలుసుకున్న రైతులు భారీగా తరలివచ్చారు. యూరియా ఇవ్వాలని సొసైటీ అధికారులను రైతులు నిలదీశారు. టోకెన్ వారీగా కాకుండా ఇష్టానుసారంగా యూరియా బస్తాలను ఇస్తున్నారని ఆందోళన దిగింది. ఈ క్రమంలో యూరియా గోదామును మూసేశారు. దీంతో సొసైటీ సీఈఓ ప్రమోద్తో రైతులు వాగ్వాదానికి దిగారు. మళ్లీ లోడు వచ్చాకే యూరియా ఇస్తామని అధికారులు సిబ్బందితో గేటుకు తాళం వేయించి రైతులను పోలీసులతో వెళ్ళగొట్టించారు. బా, ఏం పోలీసు వ్యవస్థ తెలంగాణలో! ఫ్రెండ్లీ పోలీసు వ్యవస్థ అంటే ఇదేనా? ఈ పోలీసు వాళ్ళ గీడేం పని అండి, కావాలని ఎందుకు చెదరగొడతారు? ప్రభుత్వం చక్కగా పనిచేస్తలేదు అని చెప్పడానికి నిదర్శనం ఇది. ఇది ఇట్లున్నదా? యూరియా కోసం అరిగోసపడుతున్నాం. వారం రోజులుగా యూరియా కోసం సొసైటీకి వస్తూ అరిగోసపడుతున్నాం. పొద్దుగాలనే 5 గంటలకు వచ్చా, అప్పటి నుంచి లైన్లోనే నిలబడి ఉన్నా. గతంలో యూరియాకు ఇంత ఇబ్బంది పడలే. ఈ ఏడాది రైతులమంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. ప్రభుత్వం రైతులను తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నది. కొంతమందికి మాత్రమే యూరియాని అందించి బ్లాక్ చేస్తున్నది. ఇప్పటికైనా రైతులందరికీ సరిపడా యూరియా ఇవ్వాలంటూ రాయపాటి లక్ష్మి గారు నడివాడ నుంచి వారి ఆవేదన చెప్పారు. ఇది ఎట్లున్నదా? ఇంకొకటి చూడుర్రి, ఇక చూడుర్రి మీ బాధలు, ఈ గోసలు తెలంగాణ సమాజానికి సంబంధించి చూడు. వారం రోజుల నుంచి తిరిగితే కూడా మాకు ఒక్క బస్తా దొరకలేదు. రైతులను పట్టించుకోకపోతే ఎట్లా? గంటలకు గంటల లైన్లో నిలబడుతున్నాం. గిట్లయితే రైతు బతికెట్లా? కేసీఆర్ టైంలో ఊళ్ళోకి యూరియా లోన్లు వస్తుండే, రైతులకు సరిపడా సంచులు ఇస్తుండే. ఇప్పుడేమైంది? ఎందుకు ఇస్తలేరు? ఇదేం రాజకీయం, ఇదేం ప్రభుత్వం? మార్పు మార్పు అన్నాం కదా, మన మార్పుకు పరాకాష్ట ఇది. ఎవరు చెప్పిల్లు అది? ఏది? బాలలక్ష్మి రైతు, రిమ్మనగూడకు సంబంధించిన తల్లి. ఇగో ధర్నాలో నిరసన తెలుపుతున్న రైతు. గజ్వెల్లో రైల్ రేక్ వెంటనే పాయింట్ను పునరుద్ధరించాలని, రైతులకు యూరియాను వెంటనే అందించాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడదు. ప్లకార్లు పట్టుకున్నారు. ఇక చూడుర్రి, ఇక ఇక్కడ చూడుర్రి, ఇక చూడుర్రి, ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అంటాం కదా. ఇప్పుడు వాడుకోవాలి పాటలు మనం. అమ్మ ఏపూరి సోమన్నకు ఒక్కసారి ఫోన్ చేసి పాడు, ఏదో ఒక ప్రోగ్రాం పెట్టిస్తా ఆయనతోని. ఇగో ఇదెక్కడ గొడుగు పట్టినా గోస తప్పలే. ఇగో వాన కొడుతుంది, గొడుగులు పట్టుకున్నారు.
Rajanna Sircilla జిల్లా బోయినపల్లి పిఏసిఎస్కు 225 బ్యాగులు వచ్చినాయి. ఐకేపీ సెంటర్కు 225 బ్యాగులు రాగా వందల సంఖ్యలో రైతులు వచ్చారు. వర్షంలోనూ గొడుగులు పట్టుకుని బారులు తీరారు. అయితే అందరికీ అందకపోవడంతో కొంతమంది రైతులు నిరాశతో వెనుదిరిగారు. దీని కథ చెప్తా, దీని పెద్ద చరిత్ర ఉన్నది. అసలు ఏం జరిగింది అనేది, రైతులను ఎట్లా మోసం జరిగిందనే చెప్తా. ఇక మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలోని రైతులు యూరియా కోసం నానా పాట్లు పడుతున్నారు. ధనసరి కేసముద్రం సహకార సంఘాలకు యూరియా వస్తుందని తెలుసుకున్న రైతులు ఉదయాన్నే బారులు తీరారు. ఒక్కొక్కరికి 1 లేదా 2 యూరియా బస్తాలు మాత్రమే ఇస్తారని తెలియడంతో కుటుంబ సమేతంగా వచ్చి క్యూ లైన్లో నిలబడ్డారు. ఇక ధనసరి సహకార సంఘం వద్ద గంటల తరబడి క్యూ లైన్లో నిలబడలేక రైతులు చెప్పులను క్యూ లైన్లో పెట్టారు. మధ్యాహ్నం వరకు యూరియా రాలేదు. ఏవో వెంకన్న కేసముద్ర సహకార సంఘాలకు ఏది చేరుకుని రైతులతో మాట్లాడారు. వర్షం కారణంగా యూరియా రాలేదని రాదని తెలపడంతో నిరసనతో నిరాశతో రైతులు వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఇక చెప్పులు, ఇది కేసముద్రానికి సంబంధించి ఇది ఒకటి. ఇక నిరీక్షించి నీరసించి, ఇది కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని వెక్కనపల్లి సైదాపూర్ సహకార సంఘానికి 450 బ్యాగులు రాగా రైతులు వర్షంలోనూ తరలివచ్చారు. సహకార సిబ్బంది టోకెన్లు అందించగా ఉదయం నుంచి నిరీక్షించారు. ఎన్ని ఎకరాలున్నా రైతుకు 2 బ్యాగులే ఇచ్చారు. సుమారు 300 మందిలో 225 మందికి ఇవ్వగా మిగతా రైతులు ఉత్త చేతులతోనే వెనుదిరిగారు. సర్కార్ తీరుపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఇది కరీంనగర్ జిల్లా శంకర్పట్నానికి సంబంధించి కాచాపూర్కు సంబంధించి ఇగో ఇక్కడ ఇదే పరిస్థితి. ఆ గ్రోమోర్ యూరియా కోసం ఇక్కడ, ఇది మెదక్ జిల్లాకు సంబంధించి. ఇక చెప్పుర్రే, మార్పు అంటే కాదు, మార్పు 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 పాడుగాను. ఇక చూడుర్రి ఏం మార్పు ఇది, రైతులపై చిత్తశుద్ధి లేని సర్కార్ ఇది. ఇక నేను చెప్తా అసలు కథ చెప్తా. అసలు ఏమైంది అంటే నేను మళ్ళా మళ్ళా చెప్తాను, వైఆర్టీవీ రంజిత్ బాగా ప్రశ్నిస్తున్నాడు. ప్రశ్నించుడు కాదు, నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణ సమాజం ఇక్కడ ఉన్న రైతాంగం దాదాపుగా 80 లక్షల మంది రైతులు అవస్థది. ఇప్పటికే మీరు రైతులకు సంబంధించిన పెట్టుబడి చక్కగేయరు, రైతు రుణమాఫీ చక్కగా చేయరు, రైతులు చనిపోతే రైతు బీమా ఇయ్యరు, దాంతోపాటు ఎరువులు చక్కగేయరు, నీళ్లు చక్కగేయరు, కరెంటు చక్కగేయరు. ఎందుకు మరి మీ ప్రభుత్వం? మార్పు అంటే ఇదేనా? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన మార్పు అంటే ఇదేనా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రభుత్వం? ఇదేనా రాజ్యాంగం? ఇదేనా అధికారుల తీర్పని? ఇదేనా ప్రభుత్వం యొక్క ప్రణాళికతో ముందుకెళ్ళేది? ఏమైపోతుంది? ఏం చేస్తున్నారు? అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎక్కడ? మా వ్యవసాయ శాఖ మంత్రి ఆచూకీ చెప్పండి అండి. మా వ్యవసాయ శాఖ మంత్రి తెలుసా మీకు? ఆయన ఎవరో తెలుసా? పోనీ ఎక్కడ ఉంటాడో తెలుసా? వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడ ఉండాలి? వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తున్నాడు? వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడున్నాడండి? ఏ పదవి ఏమన్నా పుక్యానికి ఇచ్చినాము మేము? మా కాపలగాయి మా కష్టాలన్నీ తీర్చమని ఇచ్చినాం. ఎడబోయిండు వ్యవసాయ శాఖ మంత్రి? అరే తెలంగాణలో గింత ఘోరంగా అవస్థలు పడతా ఉంటే మా రైతులు ఇక చూడు, ఏడ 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 ఏంది చెప్పుల గోస, ధర్నాలు, లాఠీ చార్జులు, గొడుగులు పట్టుకొని లైన్లల్లా క్యూ లైన్లా ఏంది ఇది? దేనికోసం? ఒక రైతు ఒక సంవత్సరం పంట పోతే కూడా నష్టపోయిందిలే అని వదిలేయకుండా మరో సంవత్సరం పంటేస్తాడు. అప్పుడు నష్టపోతే మళ్ళో సంవత్సరం పంటేస్తాడు, అప్పుడు నష్టపోయినా మళ్ళో సంవత్సరం పంటేస్తాడు. దేనికోసం వేస్తారు? దేశానికి వెన్నుముక్క రైతన్న అంటారు, జై జవాన్ జై కిసాన్ అంటారు. మరి తెలంగాణలో ఏం చేస్తారు? పీక్తున్నారా ప్రభుత్వం?
ఇట్లనే తెలంగాణ పచ్చి బూతులు తిడుతున్నారు ప్రజలు, నీకు తెలియదు. నేనేదో షార్ట్ కట్ బిట్లు అక్కడక్కడ ఏదో క్విక్ అయ్యి అన్నట్టు ఎడిట్ చేసుకుంటే చెప్తున్నా. ఇప్పటికైనా చిత్తశుద్ధి తెచ్చుకోర్రి, ప్రభుత్వంలో కదలిక రార్రి, మీ ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇయ్యిర్రి, మీ మంత్రులకు ఆదేశాలు ఇయ్యిర్రి, ముఖ్యమంత్రి పర్యవేక్షణ చేయమనుర్రి, ఆఫీసర్లందరూ చక్కగా మానిటరింగ్ చేయర్రి, ప్రజలకు ఎంత అవసరం పడుతుంది, దాన్ని ఎట్లెట్లా తీర్చగలం, ఏం చేయగలుగుతామని చూడుర్రి. ఆగమైపోతున్న నా తెలంగాణను తల్లడిల్లిపోతున్న హృదయంతో తెలంగాణ సమాజం బాధపడుతున్నది, తల్లడిల్లిపోతుంది తెలంగాణ సమాజం. అరే ఇక యూరియా బత్తాలు ఇవ్వని ప్రభుత్వాలు ఎందుకంటే నాకు అర్థం కాదు, దేనికోసం మరి వీళ్ళుగా దీన్ని వీళ్ళు దేనికోసం ఇక ప్రభుత్వం ఎందుకున్నట్టు? ఇక చూడుర్రి ఏంది ఇది, లైన్ చూడుర్రి, లైన్ చూడుర్రి, మీరే చూడుర్రి, ఏ దేనికోసం? వానలోను వరుస తప్పనే లేదు. ఇక చూడుర్రి, ఇంత దారుణంగా రైతులు ఇంత కట్టపడతా ఉంటే కనీసం కనీసం ఒక్కటి కూడా లేదండి. ఇంత దారుణంగా రైతులను కనీసం కనికరించే